అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది రహస్యంగా. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అలాగే ఈ వీడియోని మీరు వినగలుగుతారు. ఎందుకు అంటే దేవుడు ఎప్పుడు కూడా దేవుడి రూపంలో ఎవరి ముందుకు కూడా రాడు. అది ఏదైనా మనిషి రూపంలో కానీ, లేదా ఏదైనా వస్తువు రూపంలో కానీ, లేదా ఇట్లా మాలాంటి వాళ్ళ చేతనైనా ఎవరి చేతనైనా సరే మీకు తెలియచేయాలని చెప్పేసి ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మీకు కొంత సమాచారాన్ని తెలియజేయడం కోసం ఇట్లా మేము ముందుకు రావడం అనేది జరుగుతుంది. నిజంగా అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోను పూర్తిగా వినగలుగుతారు. ఎందుకు అంటే ఈ వీడియోలో మీరు తెలుసుకోవలసినటువంటి విషయాలను అవి తెలిస్తే గనక ఇంత చిన్న విషయాలను మేము తెలుసుకోలేకపోయామా అని చెప్పేసి బాధపడడం, అలాగే ఆశ్చర్యపడడం అనేది కూడా జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని విషయాలు వింటుంటే మీ గుండె జల్లుమనడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కుంభరాశి వారి ఇంట్లో మీకు ఎప్పటి నుంచో కూడా మీకు తెలియకుండా రహస్యంగా ఈ దేవత మీ చుట్టూ తిరుగుతుంది, మీ ఇంట్లో తిరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి మీ వెన్నంటూ ఉండి మీ చుట్టూతోనే తిరుగుతుంది. కానీ ఈరోజు ఆ దేవత మీ చుట్టూ తిరుగుతుందన్న విషయాన్ని ఈరోజు మీకు నా రూపంలో తెలియచేయాలని చెప్పేసి ఆ దేవత కోరుకుంటుంది. ఎందుకు అంటే మీరు తెలుసుకోవడం వలన ఇంకా మీరు చాలా రకాలైనటువంటి సమస్యల నుంచి, కష్టాల నుంచి పూర్తిగా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ దేవత తెలుసుకోవాలి అన్న విషయం తెలియచేయడం కోసం ఈ రోజున ఈ వీడియో మీ కంట పడేలాగా చేసింది. ఈ కుంభరాశి వాళ్ళు ఏంటంటే రాశి ఫలంగా వీరిది పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. అంటే ఈ కుంభరాశి వారు ఎన్ని సంవత్సరాల నుంచి కూడా కష్టాలను, కన్నీళ్ళను ఎక్కువగా చూశారు. వీరి జీవితంలో సుఖాల కంటే కూడా కష్టాలే ఎక్కువగా ఉండట్టు ఉంటాయి. సుఖాలు ఏంటంటే చుట్టాల్లాగా అలా వచ్చి వెళ్తూ ఉంటాయి. కాసేపు నవ్వారు అంటే వీరికి ఒక భయం అనమాట, మళ్ళీ మేము తర్వాత ఏం బాధపడవలసి వచ్చిద్దో, మేము ఏడవలసిన పరిస్థితి వస్తుందేమో అని అని చెప్పేసి వీరు నవ్వడానికి కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే కష్టాలు ఎప్పుడు కూడా వీళ్ళతో కాపురం చేస్తూ ఉంటాయి. ఒకటి తీరుతాయంటే ఇంకొకటి, ఇంకొకటి తీరుతాయంటే ఇంకొకటి, అట్లా సమస్యలు రావడం వలన వీరు అది కూడా చిన్న వయసు నుంచి కూడా వీరు ఎక్కువగా సమస్యలతో సతమతం అవుతూ ఉంటాయి అన్నమాట. వయసుకు మించినటువంటి బరువు బాధ్యతలు వీరు మోస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఈ కుంభరాశి వారు చాలా చాలా తెలివిగైన వారు. మనకు ఉన్నటువంటి పన్నెండు రాశుల్లో కల్లా బాగా అదృష్టం ఉన్నటువంటి రాశి ఏదైనా ఉంది అంటే గనక అది కుంభరాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. మనం రెండవ ఆలోచన లేకుండా చెప్పుకోవచ్చు.
నిజంగా కుంభరాశి వాళ్ళు అంత అదృష్టవంతులు అనమాట. ఈ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే ఎంత దరిద్రంలో ఉన్నా, ఎంత పేదరికంలోనైనా సరే వీరికి ఏంటంటే ఆ సమయానికి జరగాల్సినటువంటి పనులు చక్కగా జరిగిపోతూ ఉంటాయన్నమాట. అంటే అక్కడ కోట్లు ఉండాల్సిన పని లేదు, లక్షలు ఉండాల్సిన పని లేదు. ఆ సమయానికి బ్రహ్మాండంగా ఏదో ఒక రూపంలో వారికి జరిగిపోతుందన్నమాట ఆ పని. అట్లా వీరికి ఏంటంటే కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అట్లా చాలా వరకు కూడా వీరికి సమస్యలు చాలా వరకు ఉన్నప్పటికీ కూడా వీరిని అవి పెద్దగా ఇబ్బంది పెట్టలేవన్నమాట. ఆ సమస్యలు అనేటివి వీరిని నష్టపరచలేవని చెప్పుకోవచ్చు అనమాట. కొంతమంది వీరికి మనుషులు చెడు చేయాలని చూడొచ్చు, పరిస్థితులు చెడు చేయాలని చూసినా కూడా వీరి అదృష్టం ఏంటంటే ఆ చెడుని వీరు దాకా రానివ్వకుండా కాపాడుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. చాలామంది కూడా ఏంటంటే అట మన పక్కనే ఉంటూ మన చుట్టూనే ఉంటూ తిరుగుతూ, అంటే అది బంధువుల్లో కావచ్చు లేదా బయట స్నేహితుల రూపంలో అవ్వచ్చు, ఇట్లా మీ చుట్టూతోనే తిరుగుతూ మీ మీద చాలా ప్రేమగా అభిమానంగా ఉన్నట్టుగా మాట్లాడుతూ మీకే గోతులు తవ్వాలని చూస్తూ ఉంటారు. మిమ్మల్ని నష్టపరచాలని చూస్తూ ఉంటారు. మీరు బాగుపడుతుంటే చూడలేరు, మీరు ఎదుగుతుంటే చూడలేరు. మీ కష్టం మీరు పడుతున్నా కూడా వాళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకొని మిమ్మల్ని ఎట్లా నష్టపడదామా అని చెప్పేసి రకరకాలుగా మీ కుటుంబాలలో గొడవలు పెట్టాలి, మీకు చిచ్చు పెట్టాలి, మీకు అలా సంతోషంగా ఉండలేరు, ఉండకూడదు అని చెప్పేసి చాలా రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తుంటారు. మీ ముందు ఒకలాగా, మీ వెనక మరొకలాగా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మీరు ఎదుగుదలను చూడలేక గతంలో వారిని మీరేమైనా కోపంతో చిరాకుతో ఏదైనా ఒక మాట అంటే దాన్ని మనసులో పెట్టుకోవడం వల్ల కూడా కానివ్వండి, లేదా అవతల వాళ్ళకి మీ దగ్గర నుంచి ఎటువంటి మంచి ఆ ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు దక్కకపోవడం వల్ల, ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే వారు మీ మీద మానసికంగా పగ, ద్వేష, ఈర్ష్య, అసూయలు పెంచుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మీరేంటంటే ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మవద్దు. ఎవరికైనా సరే ప్రతి విషయాన్ని కూడా చెప్పుకోవద్దు. కొన్ని చెప్పుకునే విషయాలు ఉంటాయి, కొన్ని చెప్పుకోని విషయాలు ఉంటాయి. అలాంటివి ప్రతిదీ కూడా మీరు నమ్మకంతో చెప్పారంటే రేపు చాలా చాలా బాధపడవలసినటువంటి పరిస్థితులు అనేటివి వస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మనుషుల ఆలోచనలు క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడు కాసేపు ఉన్న మంచి ఇంకా కాసేపటికి ఉంటుందని లేదు. అలా మంచిగా ఉన్న సమయంలో ప్రతిదీ చెప్పుకొని అలా మళ్ళీ కాసేపట్లో ఏదైనా గొడవ జరిగితే ఆ చెప్పినవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ జరిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మీకు నష్టం జరిగినా జరగకపోయినా కూడా ఏదైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం అనేది రాశిపరంగా మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. సమస్య సంఖ్య చాలా వరకు తగ్గుతుంది.
ఈ కుంభరాశి వారు చాలా వరకు మౌనంగా ఉంటారు. ఆ మౌనం వాళ్ళ వల్ల వీళ్ళు ఏంటంటే చాలా తెలివిగా మీరు ఏదైనా కొత్త కొత్తవి కనిపెట్టగలగటం, ఇలా మైండ్ ఏంటంటే చాలా ఫ్రెష్గా, ఇలా ఏ పనైనా సరే శ్రద్ధగా ఒక పని మీద శ్రద్ధ పెట్టారంటే ఆ పని పూర్తి అయ్యేదాకా అసలు వదిలిపెట్టరనమాట. వీరి మేము జీవితంలో చాలా ఎదగాలి, మంచి స్టేజ్లో ఉండాలి, మంచి బాగా సంపాదించుకోవాలి, ఇట్లా సంపాదించే ఒక వయసు వచ్చిన వారు, అలా విద్యార్థులైతే మేము బాగా చదువుకోవాలి. అలా ఇలా వీరేంటంటే వారు చేసేటువంటి ఏ పనిలోనైనా సరే పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. దానికి తగినటువంటి శ్రమ చేయడానికి వాళ్ళు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. అది కూడా సంతోషంగా కష్టపడతారు. ఆ సంతోషానికి తగినటువంటి ఆ ప్రతిఫలాన్ని చూసి వారు ఆ కష్టాన్ని అంతటిని కూడా మర్చిపోవడం అనేది జరుగుతుంది. ఇక కుంభరాశి వాళ్ళు చూడడానికి కూడా చాలా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. మగవారైనా ఆడవారైనా కూడా వీరు ఈ కుంభరాశి వారిని చేసుకున్నటువంటి ఆ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఎప్పుడు కూడా వీరి చేతి ద్వారా ఒక రూపాయి సంపాదించడం కానీ, అది రావడం కానీ, అది అది పుట్టింటి తరపున కావచ్చు, వాళ్ళే ఏదైనా సంపాదించడం అవ్వచ్చు, ఇట్లా వాళ్ళ తరపున చేసుకున్నటువంటి ఆ భాగస్వామికి డబ్బు పరంగా ఏ మాత్రం దిగులు అనేది ఉండదు. ఎందుకంటే కుంభరాశి వారు ఇంట్లో ఉంటే వారి ఇక లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టు సమానం అన్నమాట. డబ్బుకి ఎప్పుడు కూడా కొరత లేకుండా ఉంటుంది. చాలా వరకు కూడా గతంలో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా అవన్నీ పోయి ఇప్పుడు మంచిగా సెటిల్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీరికి శని ప్రభావం అనేది తగ్గి ఈ మధ్య వీరు చాలా వరకు కూడా డబ్బుని చూస్తూ సంతోషపడిపోవడం అనేది జరుగుతుంది. అంటే వారి జీవితంలో ఊహించని డబ్బును చూసి వీరు చాలా సంతోషపడడం అనేది జరిగిందనమాట. అంటే ఆ శని ప్రభావం పూర్తిగా తగ్గి వీరి మీద ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వలన అదృష్టం అనేది బాగా పట్టి వీరికి డబ్బుకు ఏ లోటు కూడా ఇప్పుడు ఈ క్షణంలో ఈ సమయాలలో వీరికి ఏంటంటే డబ్బుకు దిగులు లేకుండా జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. నైంటీ పర్సెంట్ కూడా కుంభరాశి వాళ్ళకి డబ్బుకు దిగులు లేదు. ఎవరైనా ఒక పది శాతం ఉంటే ఏదైనా ఎవరైనా వారికి కూడా వారి పూర్తి స్థాయిలో నష్టం అయితే ఉండదు. వారికి అలా జరిగిపోతూ ఉంటుంది. కటిక పేదవాడితో కటిక దారిద్ర్యంతో ఎప్పుడు కూడా ఇబ్బంది పడరు. ఎందుకంటే ఈ అమ్మ ఆశీర్వాదం, ఈ దేవత ఆశీర్వాదం అనేది కుంభరాశి వారి మీద పడింది. వీరి మనస్తత్వం మంచిది కాబట్టి ఆ అమ్మ ఆశీర్వాదం అనేది వీరి మీద ఉండి ఈ దేవత మీ చుట్టూలా మీ ఇంట్లోనే తిరుగుతుంది రహస్యంగా. ఆ రహస్యాన్ని తెలియజేయాలని ఇవాళ ఆ అమ్మ నా నోటి వెంట ఈ మాటలు చెప్పిస్తుంది. ఆ దేవత ఎవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. ఈ కులదేవత అనే వాళ్ళు కుంభరాశిలో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి ఒక కులదేవత ఉంటుంది. వారి కులం చొప్పున మన లేదా వారి ఇంటి పేరు అవ్వచ్చు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా కులదేవత అనేది ఉంటుంది. ఇంకా మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళనైనా సరే, మీ అమ్మమ్మలనైనా, తాతమ్మలైనా సరే, మీ తల్లిదండ్రులను, బంధువులను ఎవరినైనా సరే మీరు చెప్తారు, మన కులదేవత ఉన్నారా అని చెప్పేసి మీరు అడిగితే వాళ్ళు చెప్తారు. ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ కూడా కులదేవత ప్రతి ఇంటికి కూడా ఉంటుంది. ఈ కులదేవతను ఏంటంటే వీరు చాలామంది ఈ రోజుల్లో తెలియక పట్టించుకోకపోవడం వలన చాలా రకాలైనటువంటి సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. డబ్బు సమస్యలు, అప్పు సమస్యలు, అనారోగ్యము, మానసిక సమస్యలు, ఇట్లా పిల్లలు చెప్పిన మాట వినకపోవడము, వీళ్ళకి ఎప్పుడు మనశ్శాంతి లేకుండా పోవడము, జీవితం మీద ఒక నిరాశ, ఎప్పుడు కూడా దిగులుగా ఉండడము, భయంగా ఉండటము, ఇట్లా ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోజులైతే గడుస్తున్నాయి కానీ ఆ రోజుల్లో తృప్తి లేదనమాట. అలా తృప్తి లేని బతుకులు బతుకుతున్నారు. అవన్నీ కూడా తీసేయడం కోసం ఈ కులదేవత ఆశీర్వాదం మీ మీద ఉంచి ఆ అమ్మ మీ ఇంట్లోకి ప్రవేశించింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే అర్జెంటుగా మీ పెద్దవాళ్ళని, మీ బంధువులని ఎవరైనా కనుక్కొని మీ కులదేవత ఎవరో తెలుసుకొని ఆ అమ్మకు తగినటువంటి పూజలు చేయడం, ఒక కొబ్బరికాయ కొట్టుకోవడం, లేకపోతే ఏదైనా గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి అక్కడ పూజలు చేసుకోవడం, లేదా ఇంట్లో పెట్టుకో ఇంట్లోనే చేసుకోవడము, ఇలాంటివి చేయడం వలన ఆ అమ్మ అనుగ్రహం అనేది మీకు పూర్తి స్థాయిలో నిండు స్థాయిలో దక్కుతుంది. మీకు ఇక పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇంకా చాలా వరకు కూడా ఇక మీకు ప్రమాదాల నుంచి, ఇట్లా కొన్ని రకాల సమస్యల నుంచి అమ్మ మిమ్మల్ని ఎన్నాళ్ళ నుంచో తెలియక కాపాడుతూ వస్తుంది. అలా కాపాడుతూ రావడం వలనే ఇంకా మీరు ఈ మాత్రం ఉన్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈరోజు మీరు తెలుసుకోవడం వలన ఆ అమ్మకు మీరు కూడా కాస్తో కూస్తో మీ శక్తికి తగినట్టుగా పూజ చేసి నైవేద్యాలు అవి సమర్పించటం వలన ఆ అమ్మ మీ ఇంట్లో ఎప్పుడు కూడా తిష్ట వేసుకొని కూర్చోవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీ యొక్క కులదేవత ఎవరు అని చెప్పేసి మీరు తెలుసుకొని ఆ కులదేవతకు చేయాల్సినటువంటి ఏర్పాట్లు మీరు చేయటం వలన ఆ అమ్మ ఎప్పుడు కూడా మిమ్మల్ని వదిలిపెట్టదు. మీ కుటుంబాన్ని చల్లగా చూస్తుంది. మీ బిడ్డ పాపలని, అలాగే మీ డబ్బు పరంగా మీ భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నా సరే చాలా వరకు కూడా ఇప్పుడు సర్దుమణిగాయని చెప్పుకోవచ్చు. ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ అమ్మ అవన్నీ కూడా తీసుకొని మీకు మంచి జరిగేటట్టుగా చేస్తుంది. మీకు బాగా కలిసి వచ్చేటట్టుగా చేస్తుంది. మీరు జీవితంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా సంతోషంగా జీవించడానికి ఆ అమ్మ ఆశీర్వాదం పుష్కలంగా మీ మీద ఉంచడానికి ఆ అమ్మ సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు చేయాల్సినటువంటి పనులు ఆ అమ్మకు మీరు మీ శక్తికి తగినట్టుగా చేయాల్సినటువంటి పూజలు ఇవన్నీ చేయడం వల్ల ఆ అమ్మ యొక్క నిండు ఆశీర్వాదాలు మీ మీద ఉంటాయని చెప్పి చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమస్యలు ఏంటి దేవుడా, మాకెందుకు ఈ సమస్యలు అని చెప్పేసి మీరు బాధపడి మనుషులకు చెప్పుకొని, ఎందుకంటే మనుషులకు చెప్పుకోవడం వలన అలసట తప్ప ఏది ఉండదు. మనం బాగు పడితే ఏడ్చే వాళ్ళే, ఈ రోజులో ఉన్నారు. చాలామంది కళ్ళబొల్లి మాటలకు నమ్మకుండా ఈ సమస్య ఏదైనా ఉంటే ఆ అమ్మకు చెప్పుకోండి, ఆ అమ్మని తెలుసుకోండి. నిజంగా అదృష్టం ఉండబట్టే ఈరోజు మీరు ఈ వీడియో మీకు తెలిసిందండి. చాలామంది బిజీగా ఉండి వారి పని ఒత్తిడిలో ఉండి, లేకపోతే ఏదైనా దూరంగా విదేశాల్లో ఉండి చాలామంది ఏముందులు ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని చెప్పేసి కొట్టి పడేస్తుంటారు. దయచేసి అలా కొట్టి పడేయొద్దు. మన దైవాన్ని నమ్మకపోతే మన బ్రతుకుకే అర్థం అనేది ఉండదు. కాబట్టి దైవాన్ని ఖచ్చితంగా నమ్మాలి. దైవాన్ని నమ్మిన వాళ్ళందరూ కూడా బంగారంలాగా బ్రతుకుతున్నారు. ఏముందిలే అనుకున్న వాళ్ళందరికీ సమస్యలు ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. మీరు సమస్యలు సరిగ్గా గమనించినట్లయితే ఖచ్చితంగా మీ కులదేవత ఎవరో తెలుసుకొని ఆ అమ్మకు మీ అమ్మను మీరు శాంతింపచేసినట్లయితే ఆ అమ్మ మీ జీవితంలో బంగారుమయం చేసుకోవడానికి, మీ జీవితాలను పట్టిందల్లా బంగారం చేయడానికి, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండడానికి, ఆ అమ్మ ఆశీస్సులు మీకు ఉండేలా చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా మిస్ చేసుకోవద్దు. అర్థమైంది కదా కుంభరాశి వారికి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది కుంభరాశి మిత్రులకు కూడా చేరి వారు కూడా తెలుసుకోగలుగుతారు. దానివల్ల మనకు ఇంకా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్లోకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ బెల్లుని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు ఇంకా మరింతగా ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకొని మీ బ్రతుకుల్ని బంగారమయం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.